Super star Krishna టాలీవుడ్లో సాధించిన విజయాలు అన్నీ ఇన్ని కావు. చిత్ర పరిశ్రమలో కృష్ణ గారి ధైర్యానికి మారుపేరుగా నిలిచారు. తెలుగు సినిమాల్లో అనేక విప్లవాత్మక మార్పులు కృష్ణ వల్లే జరిగాయి. కృష్ణ ఒక నటుడిగా పంతొమ్మిది వందల అరవై ఒకటిలో చిత్రసీమలో అడుగుపెట్టారు. చిన్న చిన్న పాత్రల్లో కృష్ణకి అవకాశాలు వచ్చాయి. కానీ హీరోగా మారింది మాత్రం పంతొమ్మిది వందల అరవై ఐదులోనే. అయితే కృష్ణకి హీరోగా తొలి అవకాశం ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారు అనే ప్రశ్న వెనుక ఆసక్తికర సంఘటన ఉంది. ఆ విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకునే ముందు ప్లీజ్ manaviswareviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లెజెండరీ యాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు తన తొంభైవ జన్మదిన వేడుకలకు సూపర్ స్టార్ కృష్ణ అతిథిగా హాజరయ్యారు. ఆ సందర్భంలో ఏఎన్ఆర్ కృష్ణకి హీరోగా అవకాశం ఎలా వచ్చింది అనే సీక్రెట్ని బయటపెట్టారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏఎన్ఆర్ కొన్ని నెలల పాటు అమెరికాకు వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో ఏఎన్ఆర్ వరుసగా ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వంలో సినిమాలు చేస్తున్నారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో కూడా ఏఎన్ఆర్తో ఆదుర్తి సుబ్బారావు ఒక చిత్రాన్ని ప్లాన్ చేశారు. కానీ తనకు అమెరికా వెళ్ళే పని ఉందని ఐదు నెలలు అందుబాటులో ఉండరని ఏఎన్ఆర్ చెప్పుకొచ్చారు. దీంతో ఆదుర్తి సుబ్బారావు ఈ గ్యాప్లో కొత్త హీరోతో ఒక చిత్రాన్ని ప్లాన్ చేస్తానని చెప్పారట. కొత్త వాళ్ళకి అవకాశం వస్తే మంచిదే కదా, నేను కూడా ఒకప్పుడు కొత్తవాడినే, ఇప్పుడు పాతవాడిని అయ్యాను, అలాగే ప్రారంభించండి అని ఏఎన్ఆర్ చెప్పారట. ఆ నిర్మాణ సంస్థలో సావిత్రి, ఏఎన్ఆర్ కూడా మెంబర్స్గా ఉన్నారు. కొత్త హీరో కావాలని ప్రకటన ఇస్తే ఆడిషన్స్ కోసం కొన్ని వందల మంది వచ్చారు. వారిలో కృష్ణ కూడా ఉన్నారు. హీరో ఎంపిక ప్రక్రియలో ఏఎన్ఆర్ కూడా పాల్గొన్నారు. చూడ్డానికి ఎర్రగా బుర్రగా ఉన్నాడు, హీరోగా పనికొస్తాడు అని ఏఎన్ఆర్ అన్నారట. అయితే యాక్టింగ్ విషయం అని అడిగితే కొత్తవాడు కదా, నేర్పిస్తే నేర్చుకుంటాడు అని ఏఎన్ఆర్ అన్నారట. ఆ విధంగా కృష్ణని తేనె మనసులు చిత్రం కోసం హీరోగా ఎంపిక చేశారు. ఆ చిత్రంలో సంధ్యారాణి హీరోయిన్గా యాక్ట్ చేశారు. ఆ సమయంలో కృష్ణ ఇంత పెద్ద సూపర్ స్టార్ అవుతాడని నేను అస్సలు ఊహించలేదంటూ ఏఎన్ఆర్ చెప్పుకొచ్చారు. సూపర్ స్టార్ కృష్ణ తేనె మనసులు అనే టైటిల్తోనే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరో చిత్రంలో యాక్ట్ చేశారు. కానీ ఈ సినిమాలో సుహాసిని, జయప్రద హీరోయిన్లుగా నటించారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన విశ్వ రివ్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.